రైతు బిడ్డ రైతు బిడ్డ ఎప్పుడు విన్నర్ అవుతారని చూశారు కదా. అయితే ఈ రోజు అయితే విన్నర్ అని ప్రకటించగానే ఫ్యాన్స్ అయితే మాత్రం ఫుల్ ఖుషిలో పండగ చేసుకుంటున్నారు. అయితే రైతు బిడ్డ ఇక్కడికే వస్తాడని అయితే బాంబులతో రకరకాలుగా రకరకాల విన్యాసాలు చేస్తూ మీరు చూడొచ్చు విజువల్స్ లోని. నిజంగా పండగ అంటే డ్యాన్సులతో పండగ చేసుకుంటున్నారు. విజువల్స్ చూడండి. రైతు బిడ్డ విన్నర్ అవడం అయితే మాత్రం అందరికీ, అంటే దాదాపుగా ఏపీ తెలంగాణలో జనాలందరికీ కూడా ఇష్టపడినట్టు అనిపిస్తుంది. రైతు బిడ్డ విన్నర్ అని ప్రకటించగానే గ్రౌండ్ అయితే నిండిపోయింది. జనాలు చూడండి, ఫోన్లతో పాటు కెమెరాలతో పాటు విజువల్స్ కోసం ఆయన మీద ఎగబడుతూ ఉన్నారు. అయితే ఇంకా రైతు బిడ్డ రాలేదు ఇక్కడికి, ఇక్కడికి వస్తాడని అయితే మాత్రం అందరూ చెప్తున్నారు. అయితే నేను ముందుకెళ్ళి విజువల్స్ తీద్దాం అనుకున్నాను, బట్ మీకు జనాలు ఎంతమంది వచ్చారు ఏంటనేది చూపించడానికి నేను వెనకాల నేను తీస్తున్నాను. మీలో రైతు బిడ్డ విన్నర్ అవ్వడం ఎంతమంది హ్యాపీగా ఉన్నారు అనేది ఈ వీడియో కింద అయితే కామెంట్ పెట్టండి. నిజంగా మన రైతు బిడ్డ విన్నర్ అయ్యాడంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎంతమంది హ్యాపీగా ఉంది అనేది అయితే కామెంట్ పెట్టండి. నిజంగా రైతు బిడ్డ సత్తా చాటాడు. రైతు బిడ్డగా అడుగుపెట్టి ఒక సామాన్యుడు కూడా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో విన్నర్ అయ్యాడంటే నిజంగా సెల్యూట్ చేయాలి. ఇక్కడ నుంచి ప్రతి సామాన్యుడు కూడా అనుకుంటే ఏదైనా సాధించగలడు అని అయితే నిరూపించాడు మన రైతు బిడ్డ. నిజంగా జై రైతు బిడ్డ, జై జై రైతు బిడ్డ. మళ్ళీ వచ్చినంటే తగ్గేదే లేదు దీని అమ్మ జీవితం. రైతు బిడ్డ విన్నర్ అని పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్ అంతే. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నానండి మన ఛానల్.